వీక్షకులందరికీ కూడా నమస్సుమాలు తెలియజేస్తున్నాను. Vital Thoughts అనేటువంటి యూట్యూబ్ ఛానల్ని మీ అందరూ కూడా చూడడం, నన్ను ప్రోత్సహించడం, సబ్స్క్రైబ్ చేయడం కూడా చేస్తున్నారు. మీ అందరికీ మరొక్కసారి దక్షిణ కాశీలో వేంచేసినటువంటి శ్రీ మాణిక్యాంబ భీమేశ్వర స్వామి, దుండి గణపతి, మేధా దక్షిణామూర్తి ఆశీస్సులు ఉండాలని, పరిపూర్ణంగా మీ అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ స్వామిని ప్రార్థిస్తూ ఈరోజు ఒక చక్కటి గణేశ స్తోత్రాన్ని మనం చేసుకుందాం. శ్రీ గణేశ ప్రాతస్మరణం. ప్రాతస్మరామి గణనాథ మనాథ బంధుం, ప్రాతస్మరామి గణనాథ మనాథ బంధుం, సింధూరపూర పరిశోభిత గండయుగ్మం, ఉద్దండ విఘ్న పరిఖండన చండదండం, ఆకండలాది సురనాయక బృందవంద్యం, ప్రాతర్నమామి చతురానన వంద్యమానం, ఇచ్ఛానుకూలమఖిలం చవరం దదానం, ఇచ్ఛానుకూలమఖిలం చవరం దదానం, తుం తుందిలం ద్విరసనాధిపయజ్ఞసూత్రం, తం తుందిలం ద్విరసనాధిపయజ్ఞసూత్రం, పుత్రం విలాస చతురం శివయో శివాయ. అందరికీ కూడా మరొక్కసారి విఘ్నేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని ప్రార్థిస్తూ, మరి మనందరికీ తెలుసు విఘ్నేశ్వరుడు విఘ్ననాయకుడు. ఆయన ప్రతి ఉదయాన్నే కూడా మనం ప్రార్థించవలసినటువంటి మొట్టమొదటి దేవుడు ఎవరయ్యా అంటే విఘ్నేశ్వరుడు. ఆయననే పార్వతీ తనయుడు అన్నా, సుబ్రహ్మణ్యేశ్వరుడు సోదరుడు అన్నా, లేదా శివుని తనయుడన్నా, ఎన్ని రకాలుగా దుండి గణపతి అన్నా, సాక్షి గణపతిగా భావించిన, పసుపు గణపతిగా భావించిన, ఏ గణపతిగా భావించినా ఆయన మనం ప్రాతస్మరణం చేయాలి. విఘ్నేశ్వరుడు ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటయ్యా అంటే అసలు అహంకారాన్ని అంగీకరించడు. విఘ్నేశ్వరుడు అహంకారాన్ని అంగీకరించడు. అందుకే మనం విఘ్నేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళినప్పుడు ఆ స్వామి యొక్క ప్రతిమ ముందు మనం ఒక 3 కానీ 9 కానీ 11 కానీ మరి స్వామికి ప్రణమిల్లుతూ మనం ఆయనకి మన యొక్క మొక్కులను చెల్లించుకుంటూ ఉంటాం. అలాగే మనల్ని మనం వీరులుగాను శూరులుగాను అనుకునే వారి గర్వాన్ని ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా దానిని నెగ్గనీయక నుగ్గు నుగ్గు చేసి ఏకదంతుడే వారికి మరి ఇంకా కటాక్షాన్ని అందించేవాడు.
కోరినటువంటి అన్ని కోరికల్ని తీర్చేవాడు ఏకదంతుడు అనేటువంటి భావాన్ని ఎవరైతే ఆ యొక్క గర్వంగా ఉంటారో వారికి తెలియజేసేటువంటి ఆ యొక్క అవతారం. అంతేకాదు మరి అపశబ్దాల నుండి ముక్తం చేయడానికి కూడా గణపతి తత్వం మూల మూలాలకు వ్యాపించి ఉంటుంది. మనం ఏదైనా అపశబ్దం కనుక చేసేట్లయితే ఆ అపశబ్దం వల్ల వచ్చేటువంటి దోషాలు కూడా చాలా ఉంటూ ఉంటాయి. అయినప్పటికీ కూడా కొద్ది మందికి అపశబ్దాలు వస్తూ ఉంటాయి. అలాంటివి కూడా తొలగించి ఆ అపశబ్దాల నుండి కూడా ఏదైనా కనుక దోషం ఉన్నట్లయితే ఆ దోషాన్ని కూడా మూల మూలల నుండి కూడా తొలగించగల శక్తి గలటువంటి దైవం ఆ యొక్క విఘ్నేశ్వరుడు. ప్రపంచంలో కనిపించేటువంటి ప్రతి రూపంలోనూ ఆయన ప్రతిరూపం ఉంటుంది. అందుకే మనం గమనిస్తే ఈ నవరాత్రుల్లో, గణపతి నవరాత్రులలో అనేక రూపాలలో విష్ణుమూర్తితో కలిగినటువంటి వినాయకుడిగా, తండ్రి అయినటువంటి శివుడితో కలిపినటువంటి వినాయకుడిగా, అలాగే తండ్రి యొక్క వాహనమైనటువంటి నంది రూపంతో కలిగిన వినాయకుడిగా, తల్లి అయినటువంటి పార్వతీదేవితో కలిగినటువంటి వినాయకుడిగా, సోదరుడు సుబ్రహ్మణ్యేశ్వరునితో కూడిన వినాయకుడిగా, ఇలా చూసుకున్నట్లయితే అనేక రూపాలలో విఘ్నేశ్వరుని యొక్క ప్రతిమలు మనం ప్రతిష్ఠించుకుంటూ ఉంటాం. దానికి కారణం ఏమిటయ్యా అంటే ప్రపంచంలో కనిపించే ప్రతి రూపంలోనూ కూడా గణపతి కొలువై ఉన్నాడు. అందువల్ల ఆయన అనంత రూపుడు. ఆయనకు ఒక రూపం అంటూ లేదు. అంటే మనం ప్రార్థించుకోవడానికి మనం విఘ్నేశ్వర స్వామిని ఈ విధంగా ఊహించుకుంటాం. నిజం చెప్పాలంటే ఆయన అనంత రూపుడు. అంటే ప్రతి అణువులోనూ కూడా నిండి ఉన్నటువంటి తత్వం గలటువంటి రూపం ఎవరిదయ్యా అంటే ఆ విఘ్నేశ్వర స్వామిది. మరి ఈ అనంత రూపంలోని సౌందర్యం, మరి విఘ్నేశ్వర స్వామికి సౌందర్యంలో చెప్పాలంటే విఘ్నేశ్వరుడు అంత అందగా లేడని మన పెద్దలు చెప్తూ ఉంటారు. సౌష్ఠవం, సౌష్ఠవం అంటే చక్కటి శిరస్సు, ఉదరం, పాదాలు, హస్తాలు అన్నీ కూడా చక్కటి సౌష్ఠవంతో ఉంటాయి. సౌమ్యం, అందుకే కొన్నిసార్లు సౌమ్య గణపతి అని కూడా అంటూ ఉంటారు. అంటే సౌమ్యము అంటే తాను స్థిరంగా ఉండి ప్రజలకి క్షేమాన్ని ఇచ్చేదే సౌమ్యం. అలాగే సామ్యం, సామ్యం అంటే అందరికీ కూడా కలిపి, అన్ని మతాలకి కూడా కలిపి, అన్ని దేవతలు కూడా కలిపి ఒక రూపం కనుక మనం అనుకుంటే ఆ రూపమే విఘ్నేశ్వర రూపం. ఇలాగ ఆయన యొక్క వైభవాలు ఎన్నైనా మనం చెప్పుకోవచ్చు. మరి ఇందాక మనం స్మరించినట్లుగా ఉదయాన్నే ప్రాతస్మరామి ప్రాతస్మరామి గణనాథ మనాథ బంధుం సింధూరపూర పరిశోభిత గండయుగ్మం ఉద్దండ విఘ్న పరిఖండన చండదండం ఆఖండరాజ సురనాయక బృందవంద్యం ప్రాతర్నమామి చిత్రాన్న వంజన మానం ఇచ్ఛానుకూలమఖిలం చ వరం దదానం తం తుందిలం దురసనాధిప యజ్ఞసూత్రం పుత్రం విలాసచిత్రం శివయో శివాయ. ఈ విధంగా స్వామి యొక్క మహిమల్ని మనం తెలుసుకోవడం ద్వారా అలాగే స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి సులభమైన మార్గం ఉదయాన్నే గణేశ ప్రాతస్మరణ చేసుకోవడం. ముఖ్యంగా మీ అందరూ కూడా తెలుసు, ఎవరైతే ఉదయాన్నే స్వామికి ఆ యొక్క చక్కటి పుష్పాలతోటి పూజ చేస్తూ, స్వామికి తెల్లటి పుష్పాలతో పూజ చేస్తూ, ఆ యొక్క ఎర్రటి పుష్పాలతో పూజ చేస్తూ స్వామిని సేవిస్తారు. వారందరికీ కూడా ఆయుర ఆరోగ్య సౌభాగ్యాలు కలుగుతాయని, మరి ముఖ్యంగా గణేశ ప్రాతస్మరణ స్తోత్రం ద్వారా ఆయుర ఆరోగ్యాలు, ఆరోగ్యం అనేది చాలా కీలకం ప్రతి వ్యక్తికి కూడా. అందుకే మనం ఏమంటాం, హెల్త్ is wealth అంటారు మన పెద్దలు. అటువంటి హెల్త్ని, ఆరోగ్యాన్ని మనకు సంపూర్ణంగా అందించేటువంటి ఆ యొక్క కాణిపాక గణపతి కానీ, అయినవిల్లి గణపతి అన్నా కానీ, వీరందరి యొక్క రూపాలను కూడా మనం కొలుస్తూ అందరం కూడా ముక్తిని పొందుదామని మరొక్కసారి నవరాత్రుల పూర్వకంగా మీకు తెలియజేస్తూ, దయచేసి ఈ యొక్క ప్రతి వీడియోని కూడా మీరు చూసి మీ యొక్క అభిప్రాయాలను కూడా కింద కామెంట్ రూపంలో నాకు తెలియజేయమని మరొక్కసారి కోరుతూ, వీక్షకులందరికీ గణేష్ మహారాజ్ కీ జై, గణేష్ మహారాజ్ కీ జై, గణేష్ మహారాజ్ కీ జై.